నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు telangana రాష్ట్ర గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ రియాజ్ గారు ఉన్నారు. రియాజ్ గారు, ఎందుకు మీరు మళ్ళీ అమిత్ షా వ్యాఖ్యల్ని పట్టుకున్నారు? మళ్ళీ అమిత్ షా వ్యాఖ్యల మీదనే ఈ దుమారం ఏంటండి?
వాస్తవంగా భారత రాజ్యాంగమే పరిపాలనా వ్యవస్థకు ఆక్సిజన్. ఈరోజు భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం అంటే మొత్తం భారతీయతను, స్వతంత్ర ఉద్యమ త్యాగాలను అపహాస్యం చేయడమే. అమిత్ షా BJP కి సంబంధించిన స్వభావాన్ని నగ్నంగా పార్లమెంటు సాక్షిగా ప్రకటించాడు. ఆయన ఏమన్నాడు? అంబేద్కర్ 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 అని మీరు జపం చేస్తున్నారని చెప్పేసి అపహాస్యం చేశాడు. అంటే అంబేద్కర్ అని జపం చేయకుంటే మేము మోడీ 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 అని మాట్లాడాలా? అంబేద్కర్ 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 అని మేము ఎందుకంటున్నామంటే అంబేద్కర్ గారు భారత స్వతంత్ర ఉద్యమ ఫలితాలని రాజ్యాంగ రూపంలో పైలకించిన వ్యక్తి. భారతదేశంలో సామాజిక న్యాయాన్ని ఇచ్చి ఈ దేశంలో మేమెంతో మాకంత అనే వాటాను ప్రజలకు చేరవేయాలని చెప్పిన వ్యక్తి. భారతీయతను, భారతదేశ దార్శనికతను, భారతదేశ భవిష్యత్తును నిర్ణయించి నా ముసాయిదా కమిటీకి చైర్మన్గా ఉన్న వ్యక్తి. భారత రాజ్యాంగాన్ని లిఖించడంలో అత్యంత కీలకమైన పాత్ర పోషించిన వ్యక్తి. కాబట్టి అంబేద్కర్ని అవమానించడం ద్వారా ఆయన అమిత్ షా ఈరోజు మొత్తం రాజ్యాంగ వ్యవస్థను అపహాస్యం చేసే ప్రయత్నం చేశాడు. కాబట్టి రాజ్యాంగం మాకు ప్రాణం లాంటిది. ఎందుకోసం అంటే స్వతంత్ర ఉద్యమ ఫలితంగా స్వతంత్ర ఉద్యమ ఆకాంక్షలను కూడా రాజ్యాంగం వచ్చింది. కాబట్టి అమిత్ షా చాలా ఉద్దేశపూర్వకంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించాలని అనుకుంటున్నాడు కాబట్టి అంబేద్కర్ని అవమానపరిచే ప్రయత్నం చేశాడు.
మీరు కూడా అంబేద్కర్ కూడా కాంగ్రెస్ను అవమానించలేదా, లేకపోతే కాంగ్రెస్ అంబేద్కర్ను అవమానించలేదా?
చాలా క్లియర్ చెప్తున్నాను, ఈరోజు భారతీయతను, అంబేద్కర్ గారిని, వారి ఆశయాలను కంటిన్యూ చేసే పార్టీనే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు స్వతంత్ర ఉద్యమం ఏ ఫలాలు ఇచ్చిందో 1932లో లాహోర్ కాన్ఫరెన్స్లో కాంగ్రెస్ పార్టీ ఏ లక్ష్యాలను అయితే పెట్టిందో ఆ లక్ష్యాలను అంబేద్కర్ గారి ఆధ్వర్యంలోనే రాజ్యాంగంలో చేర్చే ప్రయత్నం చేశాం మేము. అట్లాగే ఏ పబ్లిక్ సెక్టార్ను అయితే అంబేద్కర్ గారు కోరుకున్నారో ఆ పబ్లిక్ సెక్టార్ను భారతదేశంలో నెహ్రూ ఏర్పాటు చేశాడు. అట్లాగే ఏ రిజర్వేషన్ విధానాన్ని, ఏ సామాజిక న్యాయాన్ని ఆ రోజు అంబేద్కర్ గారు ప్రవచించారో ఆ సామాజిక న్యాయాన్ని, రిజర్వేషన్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేసింది. ఏ రాజ్యాంగం అయితే అమల్లో ఉండాలని అంబేద్కర్ గారు కోరుకున్నారో ఆ రాజ్యాంగానికి ఎక్కడ ఆటంకాలు కాకుండా కాంగ్రెస్ పార్టీ కంటిన్యూ చేసింది. కాబట్టి అంబేద్కర్ స్ఫూర్తికి, అంబేద్కర్ గారి ఆశయాలకి, అంబేద్కర్ గారి నమ్మకాలకి మేము ఈరోజు ఎక్కడ విఘాతం కలగకుండా మేము ముందుకు తీసుకుపోయాం.
కానీ దేశంలో మొదటి ఎన్నికల్లో మీరు అంబేద్కర్ని ఓడించలేదంటారా?
ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఎన్నికలకు సంబంధించిన ఇష్యూస్ పార్టీల పరంగా జరుగుతూ ఉంటాయి, కానీ ఆశయాలను గౌరవించే క్రమంలో మేము అంబేద్కర్ గారి ఆశయాలను ఎక్కడ కూడా మేము వాటిని మేము నెగ్లెక్ట్ చేయలేదు. అంబేద్కర్ గారి ఆశయాలను తీసుకునే క్రమంలో 70 సంవత్సరాలు ఈరోజు ఉన్నాం. ఇప్పటికీ మా పార్లమెంట్ సభ్యులను చూడండి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో రాజ్యాంగాన్ని పట్టుకొని మేము తిరుగుతూ ఉంటాం. మేమేమంటా ఉంటాం, ఈ దేశంలో స్ఫూర్తి మాకు రాజ్యాంగమే. ఆ రాజ్యాంగాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారి పట్ల మాకు భక్తి ఉంది, అంబేద్కర్ గారి పట్ల గౌరవం ఉంది. రాజకీయ పరంగా కొన్ని సందర్భాల్లో కొన్ని అంశాల్లో విభేదించవచ్చు, కానీ ఆశయపరంగా, ఆలోచన పరంగా, ఆచరణలో ఎక్కడ కూడా మేము అంబేద్కర్ గారు మేము విభేదించలేదు. కాబట్టి అంబేద్కర్ని ఈరోజు మేము విమోచన చేసుకునే ప్రయత్నాన్ని మేము చేయగలిగాము.
telangana విషయానికి వస్తే 6 గ్యారెంటీలు ఎక్కడ అంటే పుష్ప 2, రుణమాఫీ ఎక్కడ అంటే పుష్ప 2, ఆ తులం బంగారం ఎక్కడ అంటే పుష్ప 2, అసలు 6 గ్యారెంటీ అమలు చేశారా అంటే లేదు Allu Arjun, ఇదంతా నడుస్తుందంటారా?
మిమ్మల్ని నేను అడుగుతున్నాను సూటిగా, మనం తోవ బండి పోతా ఉన్నప్పుడు, బాట బండి పోతా ఉన్నప్పుడు ఎదురుగా వచ్చి ఒక పాము నిన్ను కాటేసే ప్రయత్నం చేసినప్పుడు ఏం చేస్తూ ఉంటావు నువ్వు? ఆ పాముని దారికి అడ్డంగా తొలగించుకునే ప్రయత్నం చేస్తావా చేయవా? ఈరోజు మనుషుల మీద, శవాల మీద యాత్ర చేసి కమర్షియల్గా లాభపడాలనుకున్నప్పుడు శవాల మీద యాత్రలు చేసి ఈరోజు తన ప్రాఫిట్స్ గురించి ఆలోచించినప్పుడు నీ కళ్ళ ముందరనే సాటి మనిషి చనిపోతూ ఉంటే, నీ సినిమాకి వచ్చిన సాటి మనిషి చనిపోతూ ఉంటే హృదయం లేకుండా రాతి బండలాగా నీ గుండెను మలుచుకున్నప్పుడు నీకు సంబంధించిన వ్యవహారాలను చట్టపరంగా మేము తీసుకోవాలా వద్దా? ఈరోజు మేము చెప్తున్నాం, మేము ఎక్కడక్కడే పరిమితం కాలేదు, 6 గ్యారెంటీల అమల్లో మేము ఉన్నాం. ఈరోజు భారత రాజ్యాంగ స్ఫూర్తి అయిన సామాజిక కులగన్న మేమెంతో మాకంత అనే వాటాను అమలు చేసే క్రమంలో సామాజిక సర్వేను మేము చేస్తూ ఉన్నాం. రేపో మాపో సామాజిక సర్వే ద్వారా ఈ దేశంలో గణాంకాలకు అనుగుణంగా మేము రాజకీయ ప్రాతినిధ్యాన్ని, ఆర్థిక ప్రాతినిధ్యాన్ని ఇవ్వబోతున్నాం. కాబట్టి మేము ఆశయంలో ఉన్నాం, ఆచరణలో ఉన్నాం. ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పాపం ఎక్కడ ఉన్నారో అర్థం కావట్లేదు. వాళ్ళు కేవలము బేసికల్గా ఈరోజు మీరు ఆంధ్ర, మీరు బేసికల్గా మీరు పెట్టుబడిదారుల వైపు ఉన్నారా లేదా ధనవంతుల వైపు ఉన్నారా, పేదల పట్ల ఉన్నారా? మేము సినిమా పరిశ్రమకు వ్యతిరేకం కాదు, సినిమా పరిశ్రమ పట్ల మాకు ప్రేమ ఉంది. నిజానికి ఆ రోజు జలగం వెంగళరావు గారి నాయకత్వంలో కానీ, మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలో కానీ, టంగుటూరి అంజయ్య గారి నాయకత్వంలో కానీ, టీనగర్ కేంద్రంగా ఉన్న మద్రాస్ టీనగర్ కేంద్రంగా ఉన్న సినిమా పరిశ్రమకి ఇక్కడ ల్యాండ్స్ ఇచ్చి, ఫ్రీ ల్యాండ్స్ ఇచ్చి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇక్కడ సినిమా పరిశ్రమ ఉండాలని మేము కోరుకుంటున్నాం. మేము సినిమా ఇండస్ట్రీ కానీ, సినిమా నిర్మాతలకు కానీ, సినిమా దర్శకులకు కానీ, సినిమా యాక్టర్లకు కానీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాదు. కానీ ఆ సినిమా ప్రపంచాన్ని ఓన్ చేసుకొని ఆ సినిమా ప్రపంచం ద్వారా కమర్షియల్గా బెనిఫిట్ పొందుకోవాలనుకునే వర్గాలకు మాత్రం, అట్లాంటి ఆలోచనలో ఉన్న వాళ్ళకు మాత్రం వ్యతిరేకం.
పుష్ప 2ను జైల్లో పెట్టే వరకు మీరు నిద్రపోరా?
పుష్ప 2, పుష్ప 1 అనేది ఒక అర్థం లేని భాష. ఒక యాక్టర్, ఒక సినిమా యాక్టర్ తన కమర్షియల్ ప్రయోజనాల కోసం, తన ఆర్థిక లాభాల కోసం ప్రజలను శవాలుగా మార్చే ప్రయత్నం చేస్తే చట్టం చేతులు ముడుచుకొని కూర్చోదు. చట్టాన్ని గౌరవించే వాళ్ళని మేము గౌరవిస్తూ ఉంటాం. చట్టాన్ని అపహాస్యం చేసే పట్ల చట్టం తన పని చేసుకుంటూ ఉంటుంది. ప్రభుత్వం ఎక్కడ, పార్టీ ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు. అక్కడ ఒక సంఘటన జరిగింది కాబట్టి ఆ సంఘటనకు ఏ రకంగా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఆ సంఘటన బాధ్యుల్ని మనం ఏ రకంగా శిక్షించాలని చట్టం చేస్తున్నది. పార్టీపరమైన ప్రమేయం అందులో ఉండదు. మళ్ళీ చెప్తున్నాను నేను, ఒక వ్యక్తి ఒక సినిమాను మొత్తం ఇండస్ట్రీకి సింబల్ కాదు. ఈరోజు ఇంకో విషయం గుర్తుపట్టుకొస్తున్నాను. ఈరోజు మనకు శ్యామ్ బెనగల్ గారు చనిపోయినారు. ఎవరైనా బెంగాల్ శ్యామలు కావాలి, వరంగా మనకి ప్రధానంగా తిరుమలగిరి వాసి, telangana వాస్తవ్యులు సత్యజిరే లాంటి వాళ్ళు, శ్యామ్ బెనగల్ లాంటి వాళ్ళు, ఫాజిల్ లాంటి వాళ్ళు, విశ్వనాథ్ లాంటి వాళ్ళు గొప్ప గొప్ప డైరెక్టర్స్ని కాంగ్రెస్ పార్టీ ఆదరించింది, వాళ్ళ సినిమాలకు అవకాశం ఇచ్చింది. ఈరోజు ఒక సందేశాత్మక సినిమాలు కాకుండా సినిమాల ద్వారా సమాజాన్ని భంగం వాటిల్లే ప్రయత్నం చేసినప్పుడు, సినిమాలను బేస్ చేసుకొని ప్రజల యొక్క ప్రాణాలకే ముప్పు వాటిల్లినప్పుడు చట్టం చేతులు ముడుచుకొని కూర్చోలేదు. చట్టం తన పనిచేస్తుంది.
ఇప్పుడు అల్లు అర్జున్కి ఇచ్చిన అవార్డు, జాతీయ అవార్డులకు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకమా?
మిమ్మల్ని నేనే అడుగుతాను, జాతీయ అవార్డు ఎవరికి ఇవ్వాలి? BJP నేచర్ కనబడతా ఉంది కదా. మీరు బహుశా నందు మీరు చాలా డైనమిక్గా ఉంటారు, మీరు చెప్పండి నాకు, జై భీమ్ సినిమా రిలీజ్ అయినప్పుడు, అలాగే పుష్ప సినిమా రిలీజ్ అయింది.
అవును,
రెండు సినిమాలు మీరు చూస్తుంటారు. మీరు హానెస్ట్గా చెప్పండి, లేదా మైక్ పట్టుకొని రోడ్డు దగ్గర మనం ఉందాం చౌరస్తాలో, 1000 మందిని అడుగుదాం మనం. 1000 మందిలో ఒక్కడైనా కూడా పుష్ప సినిమాకి ఎవరైనా అవార్డు ఇవ్వాలనుకుంటే నేను రాజకీయాలు మాట్లాడడం మానేస్తాను నేను. ఈరోజు చాలా క్లియర్గా జై భీమ్ లాంటి సినిమాలు, సందేశాత్మక సినిమాలు, రాజ్యాంగ రక్షణ, న్యాయ వ్యవస్థ యొక్క ఇంటిగ్రిటీని ఆకాశంలో తీసుకుపోయే సినిమాలను వదిలిపెట్టి నువ్వు ఎట్లాంటి కథ లేకుండా కమర్షియల్గా కేవలం దొంగలను మిగతా వాళ్ళను ప్రమోట్ చేసే సినిమాలను అవార్డులు ఇవ్వడం అంటే BJP కి సంబంధించి చిత్తశుద్ధి కనబడుతుంది. మీకు ఇంకో విషయం చెప్తున్నాను, సెన్సార్ బోర్డుని ఎవరు నియమిస్తారు? మీకు తెలియదు, నాకు తెలియదు, కేంద్ర ప్రభుత్వం నియమిస్తూ ఉంటుంది. అంటే జనరల్గా పోలీస్ అధికారులను లేదా సామాన్యులను, న్యాయం కోసం ఉండేవాళ్ళను నువ్వు అపహాస్యం చేస్తూ సినిమాలు తీస్తూ ఉంటే దానికి సెన్సార్ బోర్డు ఎట్లా అనుమతించిందో మనకు తెలియదు. మేమేమంటున్నాం అంటే ఇండస్ట్రీ పట్ల మాకు అపారమైన గౌరవం ఉంది, ఇండస్ట్రీని ప్రేమిస్తాం, సినిమా నిర్మాతలను, దర్శకులను, యాక్టర్లను ప్రేమిస్తాం. అందుకోసం మేము వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చాం, మద్రాసు కేంద్రంగా ఉన్న సినిమా పరిశ్రమ ఇక్కడ తీసుకొచ్చాం. కానీ ఈరోజు ఏమైపోయిందంటే ఒక వ్యక్తిని చూపెట్టి ఈరోజు మొత్తం కాంగ్రెస్ పార్టీ బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కాంగ్రెస్ పార్టీగా మేము వ్యతిరేకిస్తాం.
అల్లు రామలింగయ్య గారి మనవడు చిరంజీవి అల్లుడు, అలాగే మీ కుటుంబం అంటే మీ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి అల్లుడిని ఇట్లా ఇబ్బంది పెట్టడం సమంజసమేనా?
మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నాను, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 14 అనేది ఒకరికొక న్యాయాన్ని ఇంకొకరు ఇంకో న్యాయం చెప్తున్నారు. మా ఆర్టికల్ 14 ఏముంటుంది? Everybody is equal in front of law అని చెప్తుంటుంది. చట్టం చట్టమే, ఆ చట్టాలు ఎవరికి చుట్టం కాదు. కాబట్టి నిన్న మా నాయకురాలు దీపాదాస్ మున్షి గారిని కలవడానికి వచ్చినప్పుడు మేము అతనికి ఏం ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయలే కదా. న్యాయము చట్టాన్ని గౌరవించే వాళ్ళను మేము గౌరవిస్తూ ఉంటాం, న్యాయాన్ని చట్టాన్ని వ్యతిరేకించే వాళ్ళని మేము వ్యతిరేకిస్తాం. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఆ రోజు వాళ్ళు చనిపోయిన విషయం తెల్లారినాక తెలిసిందని Allu Arjun అన్నాడు. అదే Allu Arjun ఇక్కడ ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ ఆరంభమైందే లేదో ఒక నిమిషం కాకముందుకే మళ్ళీ కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టాడు. అంటే ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్కి 1 మినిట్ తర్వాత కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టి నీకు ఒక మనిషి చనిపోతే 24 గంటల తర్వాత తెలుస్తుందా? క్లియర్గా కనబడతా ఉంది కదా. మేమేమంటున్నాం అంటే వ్యక్తులకు వ్యతిరేకం కాదు, Allu Arjun గారికి మేము వ్యక్తిగతంగా వ్యతిరేకం కాదు, కానీ అతని వ్యవహార శైలి వల్ల తొక్కిసలాట జరిగింది అని పోలీస్ రిపోర్ట్లు మన ప్రాథమికంగా చెప్తున్నాయి. కాబట్టి ఆ ఎంక్వైరీలో ఎట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, ఎట్లాంటి జోక్యం లేకుండా నిజాయితీగా ఎంక్వైరీ చేయాలని మేము కోరుకుంటున్నాం. రాజ్యాంగం వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఈరోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి అవమానం జరిగితే వేలాదిగా మేము తరలొచ్చి ఈరోజు సామాజిక న్యాయాన్ని మేము ప్రకటిస్తున్నాం.